శ్రీరామ జయ రామ జయ జయ రామ. Bhale Baala Kathalu BBK ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సింహం మరియు తోడేలు. సింహం అంటే lion, తోడేలు అంటే wolf. ఒక పెద్ద అడవిలో ఒక తోడేలు తన భార్యా పిల్లలతో కలిసి ఒక గుహలో నివసిస్తూ ఉండేది. భార్యా పిల్లలు అంటే వైఫ్ అండ్ కిడ్స్ అన్నమాట. ఆ తోడేలు పొద్దునంతా బయట ఆహారం కోసం వేటకి వెళ్ళి రాత్రయ్యేసరికి గుహకు చేరేది. అంటే ఆ మేల్ వుల్ఫ్ డే టైం అంతా హంట్ చేసి ఈవినింగ్ అయ్యేసరికి తన కేవ్కి రిటర్న్ అయ్యేదనమాట. అలా అవి ఉంటూ ఉండగా కొంతకాలానికి వర్షాకాలం వచ్చింది. అంటే రెయినీ సీజన్ వచ్చిందనమాట. అప్పుడు ఒకసారి చాలా భారీగా వర్షం పడింది. అంటే హారిబుల్ రెయిన్ అనమాట. అలా పడడం వల్ల అన్ని ప్రదేశాలు మునిగిపోయాయి. అంటే forest most of the places drown అయిపోయాయి. దాంట్లో ఇవి ఉండేటువంటి cave కూడా ఉందన్నమాట. అయితే అలా పిల్లలు తడుస్తూ ఉండడం వల్ల అప్పుడు మగతోడేలు ఆడతోడేలతో ఇలా అనింది. అంటే మేల్ వుల్ఫ్ ఫీమేల్ వుల్ఫ్ తోటి ఇలా అనిందనమాట. మన పిల్లలు వానకి తడుస్తూ ఉన్నాయి, ఆహారం లేకపోయినా పర్వాలేదు కానీ ఉండటానికి కనీసం మనకి మంచి స్థావరం కూడా లేదు, అంటే లీవ్ చేయడానికి మంచి ప్లేస్ కూడా లేదు మనకి అని అనిందనమాట. అప్పుడు ఆడతోడేలు, భయపడొద్దు, మనకి దగ్గరలో ఒక పెద్ద గుహ ఉంది, ఆ గుహలో ఒక సింహం ఉంటూ ఉంటుంది, ఎలా అయినా సరే గుహని మనము చేజిక్కించుకోవాలి, అంటే ఆ సింహాన్ని వెళ్ళగొట్టి మనం ఆ గుహలో ఉండాలి అని చెప్పిందనమాట. అప్పుడు మగతోడేలు ఆడతోడేలుతో, నీకేమైనా మతిపోయిందా ఏమిటి, సింహము ఎంతో బలం కలిగింది, అంటే దానికి strength ఎక్కువ, అది మనలందరినీ చంపి తినేస్తుంది, మనం దానికి ఆహారం అయిపోవాలని కోరుకుంటున్నావా అని అనిందనమాట. అంటే నువ్వు దానికి ప్రే అవ్వాలనుకుంటున్నావా అని పలికింది. అప్పుడు దానికి ఆడతోడేలు, అలా ఏమీ కాదు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది, అంటే నా దగ్గర ఒక బెస్ట్ ప్లాన్ ఉంది అని చెప్పిందనమాట. సరే అయితే పద వెళదాం అని చెప్పి ఇప్పుడు సింహం ఉండేటువంటి గుహ దగ్గరికి ఇవి అన్నీ కలిసి వెళ్ళాయి. అక్కడికి వెళ్ళేసరికి ఆ గుహలో సింహము లేదు, వేటకి వెళ్ళుందనమాట. lion హంటింగ్కి వెళ్ళిందనమాట. ఆ సమయంలో ఈ మగతోడేలు ఆడతోడేల్ని తన పిల్లల్ని ఒక చెట్టు వెనక ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి గుహలో సింహం ఉందో లేదో చూసి వస్తాను అని చెప్పి ఒక చెట్టు చాటున నిలబెట్టిందనమాట. ఒక ట్రీ దగ్గర హైడ్ అయి ఉండమని ఫ్యామిలీకి చెప్పి ఇప్పుడు మేల్ వుల్ఫ్ ఆ కేవ్లోకి వెళ్ళింది. లోపలికి వెళ్ళి అంతా చూసింది. అక్కడ సింహం లేదు. ఆ గుహ చాలా పెద్దదిగా కూడా ఉందన్నమాట. అంటే చాలా స్పేషియస్గా ఉంది. దాంతో మగ తోడేలు సింహం లేకపోవడాన్ని చూసి ఆడతోడేలుని పిల్లల్ని లోపలికి రమ్మని పిలిచింది. ఇక్కడ సింహం లేదు అని సిగ్నల్ ఇచ్చిందనమాట. ఆ గుహలోనికి ఆడతోడేలు పిల్లలతో కలిసి వెళ్ళింది. అప్పుడు మగ తోడేలు, ఆ వేటకు వెళ్ళిన సింహము ఇంకా కొంతసేపట్లో వచ్చేస్తుంది, మరి ఎలా, మనం ఏం చేయడం ఇప్పుడు అని మాట్లాడింది. దాంతో ఆడతోడేలు అంటే ఫీమేల్ వుల్ఫ్ ఉంది కదా, అది ఇలా అనింది, నువ్వేమీ భయపడకు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉందిలే, దాన్ని ఎలా అయినా మనం ఇక్కడి నుంచి బెదరగొట్టి పంపించేద్దాము, అంటే దాన్ని స్కేర్ చేసి ఇక్కడి నుంచి డ్రైవ్ ఆఫ్ అయ్యేలాగా చేద్దాము అని అనిందనమాట. దాంతో ఇలా మాట్లాడుకుంటూ ఉంటూ ఉండగానే సింహం రానే వచ్చింది. అంటే lion cave దగ్గరికి రీచ్ అయిందనమాట. అప్పుడు అది చూసినటువంటి ఆడతోడేలు తన పథకాన్ని మొదలుపెట్టింది. తన ప్లాన్ ప్రకారము యాక్షన్ని స్టార్ట్ చేసింది. పిల్లల్ని గట్టిగా కొట్టింది. దాంతో పిల్లలు గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టాయి అనమాట. ఆ ఏడుపుతో పాటు ఈ రెండు తోడేళ్లు కూడా విచిత్రమైన అరుపులు అరిచాయి. అంటే అవి హౌల్ చేశాయన్నమాట. అలా అరుస్తూ ఉండగా దాన్ని చూసి ఈ lion చాలా స్కేర్డ్ అయిపోయింది. అమ్మో, ఏదో విచిత్రమైనటువంటి జంతువు నా గుహలోకి వచ్చింది అని ఆ సింహం చాలా భయపడింది. అంటే ఏదో డిఫరెంట్ కైండ్ ఆఫ్ యానిమల్ నా కేవ్లోకి వచ్చింది అని అనుకుందనమాట సింహము. దాంతో సింహం భయపడిపోయి దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉండగానే మగ తోడేలు ఆడతోడేలతో ఎందుకు పిల్లలు ఇలా ఏడుస్తున్నాయి అనగానే, ఏముంది, వాటికి సింహం మాంసం కావాలట, సింహం మాంసం వండి పెడితేనే తింటామని ఏడుస్తున్నాయి అని చెప్పిందనమాట. అంటే లైన్ మీట్ కావాలి, వాటిల్ని కుక్ చేసి పెట్టమని కప్స్ రెండు ఏడుస్తున్నాయి అని చెప్పిందనమాట ఫీమేల్ వుల్ఫ్. అప్పుడు మేల్ వుల్ఫ్, ఏముంది, ఇక కొంతసేపట్లో lion వస్తుంది, సింహం రాగానే దాన్ని నేను కిల్ చేసి ఆ మాంసాన్ని వండి పెట్టొచ్చు, అంటే నేను దాన్ని వేటాడి ఆ మాంసాన్ని తీసుకువస్తాను, నువ్వు వండి పెడదువు గాని, అంటే హంట్ చేసి తీసుకొస్తే నువ్వు కుక్ చెయ్యి అని చెప్పిందనమాట. ఇది విన్నటువంటి సింహము వెంటనే భయపడి, అమ్మో నన్ను చంపడానికి ఇవి ఏదో ఒక ఉపాయంతో ఉన్నాయి, ఇక్కడ నుంచి నేను వెంటనే తప్పించుకోవాలి అని అక్కడి నుంచి వెంటనే పరుగు తీసింది. అలా పరిగెత్తి పరిగెత్తి కొంత దూరం పోయేసరికి ఒక నక్క ఎదురైంది. నక్క ఎదురయ్యి, ఓ మృగరాజా మృగరాజా, ఎందుకు ఇలా పరిగెత్తుతున్నావు అని అడిగింది. దానికి సింహము జరిగినదంతా చెప్పింది. తన గుహలోకి ఏదో ఒక విచిత్రమైన జంతువు వచ్చింది, అది అరిచిన అరుపులకి భయపడి నేను పరిగెత్తుకుని వచ్చాను అని చెప్పింది. దాంతో ఆ నక్క లేదు లేదు, నేను గమనించింది ఏమిటంటే ఏదో రెండు తోడేళ్లు నీ గుహలోనికి వచ్చి చేరాయి అంతే, దానికి నువ్వు ఇంత భయపడాలా? రా, నేనున్నానుగా తోడు, నాతో పాటు రా, నేను నిన్ను కాపాడుతాను, వాటిని మనం వెళ్ళగొడదాము. ఈ ఫాక్స్ ఏం చెప్పిందంటే, నీ కేవ్లోకి జస్ట్ ఒక 2 వుల్ఫ్స్ మాత్రమే వచ్చాయి, అవి నిన్ను ఆట పట్టిస్తున్నాయి, అంటే నీతో సిల్లీగా గేమ్ ప్లే చేస్తున్నాయి, కాబట్టి నువ్వేం స్కేర్డ్ అవ్వవాకు, నేను నీకు తోడుంటాను అని చెప్పిందనమాట. కానీ సింహం మాత్రం, నేను నీతో రావాలంటే నీవు నీ తోకని నా తోకతో ముడివెయ్యి, అంటే మన రెండు టైల్స్ని నాట్ చెయ్యి, అప్పుడే నేను నిన్ను నమ్మి నీతో వస్తాను అని చెప్పింది. లేదంటే నీ పాటికి నువ్వు పరిగెత్తి వెళ్ళిపోతే అప్పుడు నన్ను అవి చంపి తినేస్తాయి, కాబట్టి నేను నిన్ను నమ్మను, నీవు తోకని ముడివేసి నాతో పాటు వస్తేనే నేను నీతో వస్తాను అనింది. దాంతో నక్క, సరే అలాగే, మన రెండు తోకలు ఇప్పుడే ముడివేస్తున్నాను అని చెప్పి రెండు టైల్స్ని కలిపి నాట్ చేసిందనమాట. అలా అవి రెండు కలిసి గుహ దగ్గరికి వెళ్ళాయి. ఇప్పుడు ఆ గుహ దగ్గరికి వస్తూ ఉండడం గమనించినటువంటి, లోపల నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నటువంటి ఆ ఫీమేల్ వుల్ఫ్ వెంటనే, ఓ నక్కబావా, పొద్దుననగా నీకు రెండు సింహాలని పట్టి తీసుకురమ్మని చెబితే ఇప్పటికీ ఒక్క సింహాన్ని తీసుకుని వచ్చావా? రా రా, ముందు నిన్ను చంపి నీతో పాటు ఆ సింహాన్ని కూడా కలిపి వండుతాను అని చెప్పింది. దాంతో భయపడిపోయాయి రెండు, ఆ నక్క మరియు సింహము. అంటే ఆ ఫీమేల్ వుల్ఫ్ ఏమనిందంటే, అంటే ఫాక్స్ని ఆ లయన్ని కలిపి కుక్ చేస్తాను అని చెప్పిందనమాట. అలా చెప్పగానే దానికి భయపడినటువంటి సింహము అక్కడి నుంచి పరిగెత్తింది. అలా పరిగెత్తుతూ ఉండగా తన తోకకి కట్టి ఉన్నటువంటి నక్క కూడా ఈడ్చుకొని పోబడుతూ కొంత దూరం పోయేసరికి ఒక పెద్ద రాయికి తగిలి ఆ నక్క చనిపోయింది. అంటే టైల్కి అలా టై చేసినటువంటి ఫాక్స్ ఒక రాక్కి హిట్ అయ్యి అది డెడ్ అయిపోయింది. అలా రన్ చేసి రన్ చేసి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఒక చెట్టు కింద పడుకుంది సింహం. ఆ సింహం పడుకోనుండడం గమనించినటువంటి ఒక కోతి అక్కడికి వచ్చింది. ఓ మృగరాజా మృగరాజా, ఎందుకు ఇంత అలసటగా ఉన్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు సింహం ఇలా చెప్పింది, నా గుహలోకి ఏదో ఒక విచిత్ర జంతువు వచ్చి చేరింది, దానికి భయపడి నేను ఇలా పరిగెత్తుకుని వచ్చాను. నాకు ఒక నక్క ఎదురయ్యి తను నాకు సహాయం చేస్తాను అని నాతో పాటు కలిసి వచ్చింది. కానీ అవి మమ్మల్ని ఇద్దరినీ కలిపి వండి తినేస్తాము అని మాట్లాడాయి. దాంతో మళ్ళీ పరిగెత్తుకొని ఇలా వచ్చాను అని పలికింది. అప్పుడు కోతి, మరి నీ తోకకి కట్టి ఉన్నటువంటి నక్క ఏది అని అడిగింది. అప్పుడు తన తోకను చూసుకొని, అయ్యయ్యో, నేను ఆ నక్క సంగతే మర్చిపోయాను అంటే తన టెయిల్కి నాటు వేసినటువంటి ఫాక్స్ సంగతి అది ఫర్గెట్ చేసిందనమాట. టెయిల్ మాత్రమే ఆ టెయిల్ తోటి ఉందన్నమాట. నక్క మాత్రం చచ్చిపోయింది. అప్పుడు చూసుకొని సింహము ఆ నక్క ఎక్కడో చనిపోయి ఉంటుంది అని మాట్లాడింది. అప్పుడు కోతి, ఓ మృగరాజా, నువ్వు భయపడకు, నాతో పాటు రా. నీ గుహలో ఉన్నది కేవలం 2 తోడేళ్లు మాత్రమే. అవి నిన్ను ఎలా అయినా మోసం చేసి నీ గుహలో ఉండాలి అని అనుకుంటున్నాయి అని మాట్లాడింది. నేను మాత్రం ఇక రాను, నేను ఉండటానికి వేరే గుహనైనా చూసుకుంటాను, కానీ అక్కడికి మాత్రం రాను అనింది. అంటే నేను అనదర్ కేవ్ని సెర్చ్ చేసుకుంటాను, కానీ ఆ సేమ్ కేవ్కి మాత్రం నేను రాను. అవి ఈసారి నన్ను కిల్ చేస్తాయి, నేను రాను అని చెప్పింది సింహము. దానికి కోతి, నీకు తోడు నేనుంటానుగా, భయపడకు, రా వెళదాం అని అనింది. దానికి సింహము, నీపాటికి నువ్వు తప్పించుకొని చెట్టెక్కేస్తావు, నేనే కదా వాటికి బలి అవుతాను, కాబట్టి నేను నిన్ను నమ్మను అనింది. దానికి కోతిబావ, లేదు లేదు, నువ్వు నన్ను నమ్ము, మన ఇద్దరం కలిసి వెళ్ళి వాటిల్ని ఎలాగైనా సరే వెళ్ళగొడదాము అని కోతిబావ చెప్పింది. అప్పుడు సింహము, సరే అయితే ఒక తాడుని తీసుకుని వచ్చి నీ మెడకి నా మెడకి కలిపి ముడివేయి, అప్పుడే నేను నీతో పాటు వస్తాను అని పలికింది. అప్పుడు కోతిబావ అలాగే అని చెప్పి వెళ్ళి ఒక పెద్ద తాడుని తీసుకుని వచ్చి సింహం మెడకి తన మెడకి కలిపి ముడివేసింది. అంటే లైన్ నెక్కి మంకీ నెక్కి కలిపి నాటు వేసిందనమాట. ఇప్పుడు అవి రెండూ కలిసి ఆ గుహ దగ్గరికి వెళ్ళాయి. ఈసారి దూరం నుంచి వస్తుండగానే ఆడతోడేలు గమనించి మళ్ళీ ఇలా అనింది, ఓ దరిద్రపు కోతి, ఎప్పుడో పొద్దుననంగా సింహాన్ని తీసుకుని రా అని చెబితే ఇప్పుడు నువ్వు దాన్ని కట్టి తీసుకుని వస్తున్నావా? సరేరా, ముందు నిన్ను చంపి నీతో పాటు ఆ సింహాన్ని కూడా చంపుతాను, రా రా అని పలికింది. దాంతో సింహము ఇంకా భయపడిపోయి పరుగందుకుంది. అప్పుడు ఈ భయానికి పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఎటు వెళుతుందో కూడా తెలియకుండా పరిగెత్తేసరికి అలా దారి తెలియకుండా భయంతో పరిగెత్తినటువంటి సింహము ఈసారి ఒక పెద్ద లోయలో పడిపోయింది. ఆ లోయలో పడిపోతున్నప్పుడు తన మెడకి కట్టి ఉన్నటువంటి కోతి కూడా తనతో పాటు ఆ లోయలో పడి చనిపోయింది. ఇప్పుడు బుద్ధిబలంతో ఉన్నటువంటి ఆ తోడేలు ఈ సింహాన్ని వెళ్ళగొట్టి తను చాలా సంతోషంగా ఆ గుహలో ఉండిపోయింది. ఈ రకంగా తోడేలు సింహాన్ని వెళ్ళగొట్టిందనమాట తన బుద్ధిబలంతో. కాబట్టి భుజబలం కంటే కూడా బుద్ధిబలం చాలా గొప్పది. అంటే brain power is far greater than physical strength అన్నమాట. ఈ కథ చాలా బాగుంది కదా. మరి ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ కంచికి మన ఇంటికి. కృష్ణార్పణం.